హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఫోటో చూడగానే గుర్తుపట్టి ఉండొచ్చు. ఏంటంటే yawar ఆ ఎక్స్ కంటెస్టెంట్ కదా, ఆ yawar హౌజ్లోకి రావడం జరిగింది. నిన్ననే వచ్చిండు, నిన్న లైవ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ రోజు మనకు ఎపిసోడ్లో వస్తుంది అన్నట్టు. అది ఎంతవరకు వస్తుంది, ఎక్కడి వరకు కట్ అవుతుందో తెలియదు. కానీ yawar వచ్చిండు. కొంచెం నాకైతే అన్ని yawar కొంచెం ఓవర్గా చేసిండేమో అనిపించింది నాకు. ఎందుకంటే అక్కడ ఒక అమ్మాయి పర్మిషన్ లేకుండా లిఫ్టింగ్ చేయడము, ఎత్తుకోవడము, డ్యాన్స్ చేయడము ఇవన్నీ చేసిండేమో అనిపించింది. కొంతమంది ఆల్రెడీ ట్రోల్ చేస్తున్నారు. ఎందుకంటే తనుజ అన్కంఫర్ట్గా ఫీల్ అయింది. yawar లోపలికి రాగానే అందరు మంచిగా రిసీవ్ చేసుకున్నాడు, మంచిగా మాట్లాడిండు. అక్కడ రీతు చౌదరి ఏ ఫ్లెటింగ్ చేస్తున్నావా అని అన్నాక చేస్తే తప్పేంటని చెప్పేసి బిగ్ బాస్ను రిక్వెస్ట్ చేసి ఒక ఎవరెవరో అనే ఒక సాంగ్ ఉంటుంది కదా, నాకెదురైనా అనే ఒక సాంగ్ నేర్పించుకొని తనుజతోటి ముఖాల పైన కూర్చొని తనుజను ఫ్లెటింగ్ చేయడము, తనుజను దగ్గర ట్రోల్ రోల్ రోలింగ్ చేసేసి తనను దగ్గరికి లాక్కొని ఎత్తుకొని తిరగడము, ప్లస్ ఎత్తుకొని అటు ఇటు తిరగడము ఇలాంటివి చేసిండు. తను అన్కంఫర్ట్గా ఫీల్ అయింది. తన ఫేస్లో స్మైల్ స్మైల్ కూడా కనపడలేదు. కొంచెం అయితే డిస్టెన్స్గానే అనిపించింది. కానీ అది అట్లా చేసి ఉండకపోతే బాగుండేమో అనిపించింది. చాలామంది కూడా ట్రోల్ చేస్తున్నారు, ఆ అమ్మాయికి ఇష్టం లేకుండా అలా లాగడం చేయడం ఏంటి అని కూడా ట్రోలింగ్ చేస్తున్నారు ఒక కొంతమంది ఆడియన్స్. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఆ రోజు డెమన్ పవన్ ఇట్లా ముట్టుకుంటేనే ఇంత అరిచి గగ్గోలో పెట్టేసింది, మరి ఇప్పుడు yawar ముట్టుకుంటే తప్పులేదా అంటే, ఇక్కడ వచ్చింది గెస్ట్, గెస్ట్ను చిన్న మాట తప్పి ఏదో జోక్ అన్నా కూడా దాన్ని పట్టుకొని భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటారు. అప్పుడు గెస్ట్ను నేను వెయ్యను, డ్యాన్స్ చేయను, నాకు ఇష్టం లేదు, అన్కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి గెస్ట్తో చెప్తుందా? చెప్పలేదు కదా. అది ఆ కొంచెం ఇంకిత జ్ఞానం లేకుండా కూడా కొంతమంది అట్లా ట్రోల్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ అమ్మాయి పోనీ అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నా అని చెప్పితే తప్పు, చెప్పకపోయినా తప్పు. ఆ ఒకవేళ yawar తప్పనట్లేండి. ఇక్కడ యావర్ది ఏంటంటే తను షో చూసి రాలేదు కాబట్టి తను షోలో అంటే ఎపిసోడ్లో ఎలా ఉంటుంది అనే దాని ఏమంటారు బిగ్ బాస్ హౌస్లో తన తన బిహేవియర్ ఏంది, తను ఎలా ఉంటుంది అనేది yawar గమనించలేదు కాబట్టి అలా చేసిండేమో అని అనిపించింది. దాని తర్వాత yawar కూడా కొన్ని దుక్కులు కొన్ని ఓవర్గానే ఓవర్ బోర్డుగానే చేసిండు. ఏంటంటే అందరు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటే తను ఫ్లెట్టింగ్ చేయడము, తను నా కోసం నా కోసం ఏమైనా సాక్రిఫైస్ చేస్తావా, నా కోసం కాఫీ చేస్తావా, అది నా పిల్లరా అని మాట్లాడను, తనుజ నువ్వు నాలాగనేరా నాలాగనే అని చెప్పేసి ఇలాంటి కొన్ని ఫ్లెట్టింగ్ వర్డ్స్ అనేది మాట్లాడడం జరిగింది. ఆమె అమ్మాయి కూడా ఏం చెప్పలేక సైలెంట్గానే తను ఏంటంటే ఇక అక్కడ మూవ్ అయింది తప్ప అక్కడ ఆ అబ్బాయిని ఏది కూడా చెప్పలేదు. పోతున్నప్పుడు కూడా మంచిగానే రిసీవ్ చేసి బాయ్ అని చెప్పేసింది. కానీ అందరిలాగానే ఉన్నది. కాకపోతే ఇక్కడ తీసుకు ఇక్కడ ఉన్నటువంటి ఆడియన్స్ కొంతమంది ఇలా ట్రోల్ చేస్తున్నారు. ఏది అయ్యో అమ్మాయి అన్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది కదా, ఎందుకు ఇట్లా చేసిండు ఎవరు బాగలేదు కదా, ఇట్లా వచ్చి అంత తనుజ పాపం తనుజ అట్లా చేయడం తప్పు కదా, మా కళ్యాణ్ కళ్యాణ్తో డ్యాన్స్ చేస్తే బాగుండేది, యావర్తో డ్యాన్స్ బాగలేదు అనేటోళ్ళు కూడా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏంది అదే డెమన్ పవన్ ముట్టుకుంటే ఓ అరిచి గగ్గులు పెట్టింది వీకెండ్లా, పెద్ద చేసింది, భూతద్దంలో పెట్టి చూసింది కదా, మరి ఇప్పుడు yawar ఎత్తుకొని తిరిగి తప్పలేదా అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఎవ్వరు పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళు మాట్లాడుకుంటారు. కాకపోతే అక్కడ ఆ yawar అలా చేసి ఉండకపోతే బాగుండేదని నా అభిప్రాయం. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.